హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఈరోజు ఫిబ్రవరి 24 కాబట్టి ఈరోజు PM కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. మరి ఈరోజు ఉదయం 9 గంటల నుంచే మీ అకౌంట్లోకి ఈ డబ్బులు అనేవి క్రెడిట్ అవ్వబోతున్నాయి అనమాట. మరి ఏ ఏ రైతులకి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో ముందుగా పడతాయి, అలాగే అకౌంట్లోకి మీ డబ్బులు పడ్డాయా లేదా అని మనం ఎలా చెక్ చేసుకోవాలి అనేటటువంటి విషయాల్ని ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. దీంతో పాటుగా ఈసారి 19వ విడత డబ్బులకి చాలామంది తొలగించారండి. డబ్బులు వేయడానికి అనర్హులను చాలామందిని గుర్తించి అర్హత లేకుండా ఈ డబ్బులు తీసుకునే వారందరినీ కూడా తొలగించడం అయితే జరిగిందనమాట. ఆల్రెడీ PM కిసాన్ యోజనకు సంబంధించిన లిస్ట్ అయితే వచ్చేసిందనమాట. దీంతో పాటుగా మనకి ఈరోజు ఉదయం 9 గంటల నుంచి కూడా ఈ డబ్బులు అనేవి మనకి అకౌంట్లో క్రెడిట్ అవుతూ వస్తాయన్నమాట. మరి అకౌంట్లో డబ్బులు, మీ అకౌంట్లో డబ్బులు పడ్డాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలి, ఏ ఏ రైతులకి ఈ డబ్బులు రావు అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు. దీంతో పాటుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. నాకు చిన్న రిక్వెస్ట్ అనమాట, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. PM కిసాన్ స్కీమ్ 18వ విడత కింద 9.4 కోట్ల మంది రైతుల అకౌంట్లలోకి అక్టోబర్ 5, 2024న 2000 జమ చేశారు. అయితే ఇక 19వ విడత కింద ఫిబ్రవరి 24వ తేదీ సోమవారం నిధులు విడుదల చేయబోతున్నారు ప్రధానమంత్రి మోదీ గారు. అంటే మనకి 2024 సంవత్సరానికి సంబంధించి ఇది లాస్ట్ విడత డబ్బులు అనమాట. ఈ క్రమంలో PM కిసాన్ పథకం అర్హుల జాబితాలో తాము ఉన్నామో లేమో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అనర్హులైన రైతుల పేర్లను తొలగిస్తున్నట్టు చెప్పారనమాట. పొరపాటున మీ పేరు తొలగిస్తే వెంటనే వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించాలి, లేదంటే మీకు వచ్చే ఈ 2000 కోల్పోవాల్సి వస్తుందండి. దీంతో పాటుగా మరి మీకు ఇంకా తర్వాత 2025 సంవత్సరానికి సంబంధించిన PM కిసాన్ డబ్బులు కూడా రావన్నమాట. కాబట్టి ఇన్ కేసు ఎవరికైనా ఆ డబ్బులు పడకపోయినా, ఎవరి పేరైనా మీ అర్హత గల లిస్టులో మీ పేరు లేకపోయినా కానీ వెంటనే మీ యొక్క దగ్గరలోని వ్యవసాయ శాఖ అధికారులని సంప్రదించాల్సి వస్తుందన్నమాట. ఏ ఏ కేటగిరీలో మీరు ఉంటే ఈ సాయం బంద్ అవుతుంది అన్నట్టు విషయాన్ని ఒకసారి చూసుకున్నట్టయితే కనుక PM కిసాన్ సాయం కోసం దరఖాస్తు చేసుకున్నప్పటికీ కొన్ని కేటగిరీలో ఉన్న రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వట్లేదండి. అందుకు సంబంధించిన నిబంధనలు అలాగే మార్గదర్శకాలను, విధి విధానాలను వ్యవసాయ శాఖ గతంలోనే వెల్లడించింది. దీని ప్రకారం ఇన్స్టిట్యూషనల్ ల్యాండ్ ఓనర్లు, కుటుంబంలో ఎవరైనా రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉంటే PM కిసాన్ సాయానికి అనర్హులు అనమాట. అంటే ఎవరైనా కనుక రాజకీయంగా పదవుల్లో ఉన్నా కానీ వారికి PM కిసాన్కి సంబంధించిన డబ్బులు అనేవి రావు. అంటే మీ కార్డులో ఉన్న వ్యక్తి కాకుండా మీ కార్డులో ఎవరైనా కానీ రాజకీయంగా ఉన్న వారికి రావండి. అలాగే సర్వీసులో ఉన్న, రిటైర్ అయి ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రాదనమాట. ప్రభుత్వ కంపెనీల్లో ఉద్యోగులు, ప్రభుత్వ అటానమస్ సంస్థల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు సైతం సాయం అనేది రాదనమాట. అలాగే డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు వంటి వృత్తి నిపుణులకు కూడా ఈ సాయం అనేది ఇవ్వరు. అలాగే నెలకు 10,000 పైన పెన్షన్ అందుకునే వారు కూడా అనర్హులే అండి. ఇక ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేసేవారు సైతం అనర్హులేనని కేంద్రం చెబుతోంది. పైన పేర్కొన్న వారి పేరుపై వ్యవసాయ భూమి ఉన్నప్పటికీ పెట్టుబడి సాయం ఇవ్వరు. అయితే ఈ కేటగిరీలో పలువురికి గతంలో సాయం అందినట్లు సమాచారం ఉంది. వారందరి పేర్లను ఎప్పటికప్పుడు తొలగిస్తూ వస్తున్నారండి. అనర్హుల సాయం పొందితే తిరిగి రికవరీ చేస్తామని కూడా సైతం హెచ్చరిస్తూ ఉన్నారన్నమాట. అంటే ఎవరైనా అనర్హతంగా డబ్బులు ఎవరైనా తీసుకున్నట్టు గవర్నమెంట్ దృష్టికి వెళ్తే వారి దగ్గర నుంచి ఇప్పటివరకు మీరు PM కిసాన్ ద్వారా ఎంతైతే సాయం పొందారో ఆ డబ్బుల్ని కూడా మళ్ళీ రిటర్న్ తీసేసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయండి. ఎలాంటి మొహమాటము లేకుండా డబ్బులు అయితే వెనక్కి తీసేసుకుంటారనమాట. దీంట్లో ఎలాంటి ఇది లేదండి. కాబట్టి నేను పైన చెప్పిన ఈ అర్హతలు కనుక మీకు ఉంటే కనుక మీరు యొక్క PM కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే మరి మీకు రావు. కాబట్టి మీరు దరఖాస్తు చేసుకోవడం కూడా వేస్ట్. కాబట్టి ఎవరూ దరఖాస్తు చేసుకోవద్దు. అలాగే ఈ అర్హతలన్నీ మీకు లేనట్లయితే కనుక మీరు వెంటనే అప్లై చేసుకోండి. ఒకవేళ ఈ అర్హతలు లేకుండా కూడా మీకు డబ్బులు రాలేదనుకోండి, వెంటనే మీ యొక్క వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించండి. మనకి ఇవాళ ఫిబ్రవరి 24 కాబట్టి ఈ రోజున రైతులందరికీ కూడా ఈ యొక్క PM కిసాన్కి సంబంధించిన డబ్బులు 2000 రూపాయలు అయితే మీ అకౌంట్లో పడబోతున్నాయి అన్నమాట. కాబట్టి రైతులందరూ కూడా అలర్ట్గా ఉండండి. మీకు ఈ డబ్బులు ఎలా వచ్చాయి అని తెలుసుకోవాలనుకుంటే కనుక మీ ఫోన్కి మెసేజ్ వస్తుందన్నమాట. మరి ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ డబ్బులు అనేవి క్రెడిట్ అవుతూ వస్తాయండి. మరి ఫోన్లో అయితే ఆన్లో పెట్టుకుని మెసేజ్లు అనేవి వస్తున్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు సాయంత్రం వరకు చూడండి. ఒకవేళ ఇన్ కేస్ ఎవరికైనా ఈ సాయంత్రం వరకు మెసేజ్ అనేది రాకపోతే కనుక వెంటనే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలు లేకపోతే సొసైటీలు ఉంటాయి కదండి, అక్కడ అలాంటి చోట్లకి వెళ్ళి ఒకసారి మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి చెక్ చేసుకోండి. ఎందువల్ల మరి మీకు డబ్బులు రాలేవు, మరి ఎక్కడ ఇబ్బంది కలిగింది అన్న విషయాన్ని వాళ్ళైతే కూలంకషంగా వెబ్సైట్లోకి వెళ్ళి ఓపెన్ చేసి మరి మీ యొక్క ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. రైతులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న PM కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే మరి ఈ రోజు అయితే అందరికీ క్రెడిట్ కాబోతున్నాయి అనమాట రైతులందరికీ కూడా. కాబట్టి రైతులందరూ కూడా అలర్ట్గా ఉండి ఉదయం 9 గంటల నుంచి మీ ఫోన్ అనేది మంచిగా ఆన్లో పెట్టుకోండి. ముందుగా మీ ఫోన్కి అయితేనే మెసేజ్ రావడం జరుగుతుందన్నమాట. లేకపోతే మీరు మధ్యాహ్నం నుంచి ఒకసారి బ్యాంక్కి వెళ్ళి చెక్ చేసుకున్నా కానీ సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు అండి. నమస్తే.